తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలను కాసిపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు బొల్లు రమణారెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రమణారెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు వేల ఒకటిలో అప్పటి సమైక్యవాదులు ఎంత బలంగా ఉన్నా భయపడకుండా ఉద్యమాన్ని మొదలుపెట్టి సంపన్న వర్గాలను ఏకం చేసి రెండు జాతీయ పార్టీల మెడలు వంచి రాష్ట్రం కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని అన్నారు. పదేళ్లలో దేశంలోని మన రాష్ట్రం అన్ని రంగాలలో అగ్రగామిగా నిలిచిందని, ప్రాంత అభివృద్ధి, అన్ని వర్గాలకు సమన్యాయం చేసిన ఘనత కేసీఆర్కి దక్కిందని అన్నారు. తెలంగాణ ప్రజలు కన్న కలలు సహకారం కావాలంటే రాబోయే రోజుల్లో కేసీఆర్ మళ్లీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. భగవంతుని ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరారు. అంతకుముందు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్లు అందజేసి ముత్యంపల్లి అంబేద్కర్ గ్రౌండ్లో మొక్కలు నాటి బీఆర్ఎస్ పార్టీ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ పల్లె చంద్రయ్య, మాజీ ఎంపీటీసీ కొండబత్తుల రామచందర్, మంజులారెడ్డి, మోటూరు వేణు, వాసుదేవ్ తదితరులు పాల్గొన్నారు.
మరి కాసిపేట మండల హెడ్ క్వార్టర్లో జరుగుతున్న జన్మదిన వేడుకలకు హాజరైన టీఆర్ఎస్ శ్రేణులందరికీ మరి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే దానికి ముఖ్య కారణం మన కేసీఆర్ గారే. కేసీఆర్ గారి నాయకత్వంలో మరి రెండు వేల ఒకటిలో ఉద్యమాన్ని మొదలుపెట్టి మరి అప్పుడు సమైక్య వాదులు ఎంత బలంగా ఉన్నా కూడా మరి భయపడకుండా మరి ఉద్యమాన్ని స్టార్ట్ చేసి సబ్బండ వర్గాలను ఏకం చేసి అందరినీ రెండు జాతీయ పార్టీల మెడలు వంచి తెలంగాణ సాధించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. మరి సాధించిన తెలంగాణను మరి బంగారు తెలంగాణ చేయాలనే ఉద్దేశంతో మరి వారు జరిగిన ఎలక్షన్లో మరి ప్రజలు మరి బ్రహ్మాండమైన మేడతోని మరి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీని గెలిపించడం జరిగింది. దాని సందర్భంగా మరి పదేళ్లలో మరి మన రాష్ట్రం దేశంలోనే చాలా రంగాల్లో అగ్రగామిగా నిలబడిందంటే దానికి కేసీఆర్ గారి పాలనే ముఖ్యం. మరి కేసీఆర్ గారి వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలి. మరి ప్రజలు మొన్న మరి ఏదో మార్పుతోని మరి వారు దూరం చేసుకోవడం జరిగింది. అనాది కాలంలోనే ఈ పద్నాలుగు నెలల్లోనే మరి ప్రజలకు అర్థమైపోయింది మనం ఎంత పెద్ద తప్పు చేశామని.